నేనా నేను విజయవాడ మార్కెట్ చేపల మార్కెట్కి వచ్చానండి. ఇగో బయట ఇట్లా ఉంటుంది. ఇక్కడ చింతకాయలు అవి అమ్ముతున్నారు.
నాలుగేస్తారండి, రండి.
ఇది బీసెంట్ రోడ్డు చివర. ఇగో ఇది చేపల మార్కెట్.
మస్తు ఫ్రై చేసి
లోపలికి వెళ్దాము. ఇక్కడ చికెన్ అవి వండుతుంటారు, అమ్ముతుంటారు, వండుతుంటారు కాదు అమ్ముతుంటారు. ఇక్కడ నాటుకోళ్ళు అమ్ముతున్నారు. చూసారా జనం ఎట్లా కిక్కిరిస్తున్నారు. రేట్లు అడుగుదాం మనం. ఎంత అయ్యాయి?
వెయ్యమ్మా నూట యాభై అమ్మ కేజీ.
కేజీ నూట యాభై. ఆ గులివిందులు ఎంత?
పులివెందులైనా నూట యాభై,
నూట యాభైనా?
కానాకంతలు అయితే రెండు వందలు,
ఆహా.
కండింగాయలైనా నూట యాభై, జల్లలైనా నూట యాభై, కవాసులు రెండు వందలు, మెత్తళ్ళు అయితే రెండు యాభై.
నత్తళ్ళు అవి
అయ్యో.
ఐసులో ఉన్నవి నత్తళ్ళు. ఇది ఎట్లా ఉంటుందండి చేపల మార్కెట్. రొయ్యలు అడుగుదాం ఒకసారి.
ఇప్పుడు చెప్పండి, ఎంత పెద్దది కావాలి? రెండు కిలోలైనా మూడు కిలోలైనా? రండి రండి. సైజు సైజు వచ్చినప్పుడు మటుకి రెండు వందలు పైన ఉన్నా వద్దా?
బాగా బిజీగా ఉందండి. నేను తర్వాత చూపిస్తాను మీకు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళాయ నమః. pinnigari ruchulu స్వాగతం. హాయమ్మ, ఈరోజు చేపల పులుసు ఇంకో రకంగా తయారు చేసుకుందాము. దానికి కావాల్సినవి చేప ముక్కలు. నేను విజయవాడ బీసెంట్ రోడ్ చివర చేపల మార్కెట్కి వెళ్ళానని చెప్పా కదా, అక్కడ తీసుకొచ్చి అక్కడ కాటా కరెక్ట్గా వస్తుంది. నేను కేజీ రెండు వందల గ్రాముల చేప తీసుకుంటే బాగు చేశాక కేజీ వంద గ్రాములు వచ్చింది. ఇట్లా ఎక్కడ రాదు బయట. ఇప్పుడు చేప ముక్కలు వేసుకున్నాను, కారం వేసేస్తున్నాను.
ఉప్పు ఇంత సరిపోయిద్ది, నేను వేసేయన్నీ సరిపోతాయి. పసుపు కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి, రెండు స్పూన్లు వేసా చిన్న స్పూన్ తోటి. ఒక స్పూన్ దాకా ధనియాలు జీలకర్ర పౌడరు. ఇట్లా పచ్చిమిర టమ్ టమాటాలు పెద్ద ఉల్లిపాయలు రెండు నిలువు కోసుకోండి, రెండు వేసేసుకోండి. పచ్చిమిరకాయలు ఒక ఐదు నిమిషాలు ముందు దింపుతానని వేస్తాను నేను. పసుపు వేసాను, కారం వేసాను, ఉప్పు వేసాను, ధనియాలు జీలకర్ర పౌడర్ వేసాను. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కొద్దిగా ఎక్కువే వేసుకోండి, మూడు వేసా సరిపోద్ది. బాగా కలపండి వీటిలాగా. ఉడికేటప్పుడు కాస్త కరివేపాకు వేసుకుందాం. అన్నీ పచ్చివే వేస్తున్నాను. బాగా ఇట్ట పట్టించాక ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం. ఆడ బీసెంట్ చేపలు చేయించుకుంటే కేజీకి ముప్పై రూపాయలు తీసుకుంటారు బాగు చేసినందుకు. ఆ బయట వైపు బాగు చేస్తుంటారు, లోపల కూడా బాగు చేస్తుంటారు. ఇష్టమైతే బాగు చేయించుకోవడం, లేకపోతే వస్తే కనుక మీరు ఇంటికి తెచ్చుకొని బాగు చేయించుకోండి. నేను ఇంటికి తీసుకొచ్చుకొని బాగు చేసుకున్నాను. బాగు చేసుకోవడం అంటే చేప శుభ్రం చేసుకోవడం అన్నమాట. కొంచెం పట్టిద్ది పులుసు, చిక్కగా పోసుకోవాలి, నీళ్ళ నీళ్ళగా పోసుకోవద్దు. ఫస్ట్ హైలో పెట్టి మంట, తర్వాత మీడియంలో పెట్టి ఉడికించుకోండి. ఈ ముక్కలు మునిగేదాకా పోసుకుందాము. సగం అయిన దాకా దింపుకోవాలి. మీకు నూనె పైకి తేలిపోద్ది. అప్పుడు కాస్త గరం మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. నేను గుంటూరు నుంచి వచ్చేటప్పుడు నాగేంద్ర స్వామి పుట్ట దాటాక ఒక చేపల కొట్టుంది, ఆ పొలాల మధ్యలో పెట్టారు. అక్కడ తీసుకొచ్చాను ఒకసారి. నాకు అర కేజీ తేడా వచ్చింది కాటాలో, తక్కువ ఇచ్చారు వాళ్ళు.
ఇంకొంచెం పోసుకుందాము. వంద గ్రాముల చింతపండు పట్టింది దీనికి. మీరు ఎక్కువ తెచ్చుకునే పని అయితే కొంచెం కష్టం అనుకోకుండా విజయవాడ బీసెంట్ రోడ్ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోండి. నేను ఇంతకుముందు చేపల పచ్చడి ఇవన్నీ పట్టాను అనమాట అమ్మడానికి. అప్పుడు నేను వెళ్ళి తెచ్చుకునేదాన్ని అక్కడే. ఈరోజు మీకు చూపించడానికి అని చెప్పేసి వెళ్ళాను నేను. మార్కెట్ కూడా కొంచెం తీశాను, బాగా కిక్కిరిస్తున్నారు జనం. అది కూడా పెడతాను చూడండి. ఇంకింతేనమ్మా. ఇది పొయ్యి పెట్టి ఉడకబెట్టేసుకోవడమే. ఇంకా ఒక అరగంటలో చేపల పులుసు రెడీ అయిపోద్ది. దించుకునేటప్పుడు కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసుకోండి చాలు. ఇంకా ఇంతే. పొయ్యి పెట్టేస్తున్నాను నేను. కొంచెం రెండు స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసానమ్మా, అది చెప్పలేదు నేను. కారము, ఉప్పు, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం ధనియాలు జీలకర్ర పౌడరు వేసుకోండి. దింపే ముందు గరం మసాలా, కొత్తిమీర, చింతపండు పులుసు, ఉల్లిపాయ, ఒక్కడ ఒకటంటే ఒక టమాటా వేసాను. ఇట్లా ఇట్లా మునగాలన్నమాట చేప ముక్కలు. ఇవి తీసుకెళ్ళి ఇంకా పొయ్యి పెట్టేసుకోండి. పెట్టేసుకొని హై మంట పెట్టుకోండి. బాగా ఉడకడం మొదలు పెట్టాక మీడియం మంట పెట్టుకోండి. దాని మీద ఉడకబెట్టుకేసుకోండి. మీకు ఎంత పులుసు కావాలో అంతలో కట్టేసుకోండి. ఇంకా కట్టేసుకుంటే మీకు సరిపోయిద్ది అనమాట. ఇంకా గరం మసాలా, కొత్తిమీర వేసుకోండి, ఇంక చాలు. ఇంకెంతేనమ్మా చేపల పులుసు.